హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha-lifestyle. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే ఎగ్ కర్రీ అయితే చేసేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సండే స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ముందుగానే ఒక అరడజన్ వరకు ఎగ్స్ బాగా ఉడకబెట్టేసుకొని పైన పొట్టంతా తీసేసుకొని ఇలా ఎగ్స్కి అయితే ఘాట్లు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం మందంపాటి బాండి తీసేసుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఇక్కడ ఎగ్స్ అయితే పెట్టేసుకుంటున్నా అండి. నిదానంగా వేయించేసుకోవాలండి, లేదంటే ఎగ్స్ అతకపోయి విరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నిదానంగా అయితే చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేసేసుకుంటున్నాను. కారం కూడా వేసేసుకోవచ్చు అండి, అది ఆప్షనల్, మీకు నచ్చితే వేసేసుకోవచ్చు. ఇంకా నేను పసుపు మాత్రమే వేసేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలండి. కొద్దిగా వేగాయి అంటే బాండీకి విడిపోతాయి, ఇంకా అప్పటిదాకా వేయించేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేయించేసుకోవాలండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకొక బాండీ తీసేసుకొని ఇంక తగినంత ఆయిల్ వేసేసుకొని, టేస్ట్ చాలా బాగుంటుందండి, షాజీరా అయితే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత పోపు దినుసులు వేసేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకోవాలి. ఈ కరివేపాకు స్మెల్ కూడా చాలా బాగుంటుందండి కర్రీకి. ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొన్ని ఎక్కువగానే పడతాయి ఈ కర్రీకి. ఇంకా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వాలి. అలా మగ్గితేనే చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా వచ్చిన తర్వాత చిటికెడు పసుపు అలాగే రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ఇంకొక 5-10 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఇంకా మగ్గిన తర్వాత రుచికి తగినంత కారం అయితే తీసేసుకున్నాను. చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకొక 4-5 టమాటాల వరకు మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి. ఆ పేస్ట్ ఇందులోకి వేసేసుకొని ఇంకొకసారి పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలి. చిన్న సైజు టమాటాలు అయితే ఒక 5 తీసుకోండి, పెద్ద సైజు టమాటాలు అయితే ఒక 3 తీసుకోండి, సరిపోతుంది కర్రీకి. ఇంకా మిక్సీ జారులో కొన్ని వాటర్ పోసేసుకొని తొలిపి పోసేసుకున్నాను. మనకి గ్రేవీ కావాలి కాబట్టి ఇలా చేసేసుకున్నాను. ఇంకా బాగా ఉడికేటప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ధనియాల పొడి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు, అలాగే ఎండి కొబ్బరి పొడి వేసేసుకున్నాను. ఇంకా మసాలా వేసేసుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ రెట్టింపు అయ్యేకి ఇందులోకి గరం మసాలా పొడి ఒక పావు టేబుల్ స్పూన్ వరకే వేసుకున్నాను అండి, ఎక్కువైతే పడదు. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. చూసారా, ఆయిల్ ఈ విధంగా వచ్చేదాకా బాగా ఉడకనివ్వాలి. ఇందులోకి ఎగ్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలండి. అంతే అండి, సింపుల్ అయిన ఎగ్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే మరీ టేస్టీగా ఉంటుంది. లొట్టలు వేసుకుంటూ మరీ తింటారండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఎగ్స్ కూడా వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు బాగా సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిపోయింది చూసారా. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా అండి.
ఎగ్ కర్రీ కాంబినేషన్గా జొన్న రొట్టె అయినా అలాగే చపాతి, పరోటా, వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా చూసారా అండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ సండే స్పెషల్ మీరేం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే వేడి వేడి రైస్ అయితే వండేసుకున్నానండి. అసలుకి కర్రీ చూసే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపించేలాగా ఉంది. ఇంకా రైస్ అయితే చేసేసుకొని తినేస్తున్నా అండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. నా చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.